ఎక్కడ కింద ఉన్నావా, పైన ఉన్నావా?
హలో
నువ్వు రా బాబు, నేను తెస్తా.
అదే అదే అదే, పైన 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 దాడ మూలన ఎందుకు కూర్చుంది? అదే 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 దాడనే ఆ రూమ్ ఆ రూమ్ ఆ రూమ్.
హాయ్ గాయస్, సో ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ అయితే చాలా డేంజర్ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడైతే ఈ అపా ఇది ఒక పాడుబడ్డ అపార్ట్మెంట్ అన్నమాట. ఈ అపార్ట్మెంట్కు సమీపంలో కొంచెం దూరంలో ఒక కాలనీ అయితే ఉందన్నమాట. ఆ కాలనీలో వాళ్ళైతే ఏమంటున్నారంటే, సో నైట్ పదకొండు దాటిన తర్వాత ఇక్కడ ఒక విచిత్రమైన ఏడుపు శబ్దాలు అయితే వినిపిస్తాయంట. భరించలేనంతగా ఉంటాయి, భయం పుట్టించేంతగా ఉంటాయంట అవి ఏడుపులు. సో ఆ ఏడుపులు ఎలా వస్తున్నాయి, సో ఆ అపార్ట్మెంట్లో ఏముంది ఇంతకు, సో లేదన్నా ఎవరన్నా నైట్ పూట్ల భయపడి అలానే ఏమన్నా క్రియేట్ చేస్తున్నారా, లేదా అక్కడ ఏమన్నా శక్తులు కానీ ఆత్మలు కానీ ఉన్నాయా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం పోయి. So let's start our video. So guys, అలాగే హార్ట్ పేషెంట్స్ ఎవరన్నా భయపడేవారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవారు ఈ వీడియో అయితే చూడకండి అసలు. సో అలాగే మన వీడియో చూసే వాళ్ళు ఒక లైక్, షేరు, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎక్కడ ఎక్కడ కింద ఉన్నావా, పైన ఉన్నావా?
హలో
నువ్వు రా బాబు, నేను తెస్తా.
హలో,
లేవా?
ఇక్కడ చూడు సౌండ్ హాల్లో రూమ్లో.
ఉన్నావా?
వద్దు వద్దు, లోపలికి వద్దు.
పైన పైన చూడు.
రెండు శబ్దం విను, శబ్దం విను, శబ్దం విను,
సో ఫ్రెండ్స్ పైన అయితే సౌండ్ వస్తుంది, బాగా వినండి, గమనించండి. కుక్కలు కూడా మొరుగుతున్నాయి. పైకి వెళ్ళి చూద్దాం రండి.
అర్థకుండా అర్థకుండా వాడిని సై.
శబ్దం జాగు.
హలో, ఎవరైనా ఉన్నారా? హలో,
ఇవాళ ఇవాళ వచ్చింది, ఇవాళ వచ్చింది.
ఈ రూమ్లో ఈ రూమ్లో ఈ రూమ్లో ఈ రూమ్లో
ఎక్కడ
ఇక్కడే ఇక్కడే
ఎక్కడ
ఈ రూమ్లో రా. నా నా ఇవాళ రా. కిందికి వెళ్ళి, కిందికి పోందా, కిందికి పోందా, కిందికి పోందా.
ఏ ఈ రూమ్లో ఈ రూమ్లో ఈ రూమ్లో ఈ రూమ్లో లైట్ సౌండ్ సౌండ్ వచ్చింది. ఈ రూమ్లో అవతల పైన
కిందికి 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 కిందికి
కిందికా?
గాల్లో పోతుంది లేకుండా మాయ.
సో ఫ్రెండ్స్ నల్లగా అయితే ఇట్లా కిందికి అయితే తగ్గింది అనమాట, అన్నం కనపడేసింది.
పైన సౌండ్ వచ్చింది.
సో చూడండి ఫ్రెండ్స్,
జగన్నా
రా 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 ఇవాళ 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 ఇవాళ
ఇవాళ వచ్చింది చూడు, ఆ పక్కన వచ్చింది. ఇట్లా
ఎట్లా ఎట్లా?
జాగ్రత్త
సో చిన్నగా రా, చిన్నగా. చూడండి ఫ్రెండ్స్,
జాగ్రత్త.
అర్సాకు అర్సాకు
వస్తుంది పైకి లేదే,
అదే అదే అదే, పైన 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 last last floor last floor last ఫ్లోర్లో
పైకి రా, పైకి రా.
ఏ మళ్ళా గబ్బిలం వస్తుంది, గబ్బిలం జాగ్రత్త గబ్బిలం.
పాప మూడు కాదు లాస్ట్
సో గాయస్ పైన అయితే సౌండ్ వచ్చింది. పైకి వెళ్ళి చూద్దాం రండి. సైడ్ వచ్చింది.
చూద్దాం నేను ఎక్కడ
ఇంకేవా సౌండ్
ఆ లాస్ట్ ఆ లాస్ట్ రూమ్లో కనిపించింది.
సౌండ్
ఇతల ఇతల ఇదో ఈ రూమ్లో ఈ రూమ్లో కనిపించింది. ఈ రూమ్లో అర్సాకండి అర్సాకండి అర్సా సైలెంట్ సైలెంట్ సైలెంట్.
బాబా
పైకి వెళ్దాం, పైన సౌండ్ వస్తుంది.
నిజంగా ఏమో అనుకునే ప్లేస్.
ఎట్లుంది ప్లేసు? ఎన్నాళ్ళకు వచ్చిందో ఇది అంతా మొత్తము
సో మొత్తం పైకి వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది.
దీని మాదిరి. హలో గాయ్స్,
సో గాయస్ చూడండి,
దీని మాదిరి మళ్ళీ అక్కడ కూడా
అక్కడ కూడా ఒక అపార్ట్మెంట్ ఉంది చూడండి, కనిపిస్తుందా?
దీని పైకి దాంట్లో ఒక ఐదు దయాలు చెప్పేసి
గబ్బిలం మాత్రం మమ్మల్ని వదలలేదు ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూసాము.
గబ్బిలం మాత్రం
నేను చూడండి సౌండ్
చూడండి ఫ్రెండ్స్, గాయస్ అన్నకు కూడా వినపడిందంట సౌండ్.
నేను పైన ఆ లాస్ట్ రూమ్లో ఆ లాస్ట్ రూమ్లో చూసిన,
నేను ఫస్ట్ వస్తానే కాళ్ళ ఏదో తగిలినట్టు అనిపించింది నాకు. అమ్మా
సో గాయస్ థ్రిల్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్.
కింద నుంచి పై రూమ్లో చూసినా కనిపించింది.
నైట్ టైం ఉంటే కనుక వద్దని చెప్పిన నేను. అమ్మా
అవునా కింద మళ్ళీ సౌండ్.
చూడండి, ఇంత ఊరుని కూడా ఈ ఇక్కడ మటుకు ఎవరే కానీ ఒక్కరు కూడా నివసించడం లే. ఒకసారి చూపండి, ఎవరెవరు ఉన్నారేమో పక్కన, చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో. ఈ కింద మాత్రం అయితే ఎవరే కానీ ఉండడం లేదు అసలు.
ఇది వీళ్ళు మాత్రం నన్ను వదిలిపెట్టి దెంకొమ్మినారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఎవరు వస్తుందో గురువు అర్థం కావడం లేదు. చుట్టుపక్కల వస్తుంది.
అవేంటో పక్షులు అయితే అరుస్తుంది. సో గాయస్ చూడండి, వినండి. నా ఇంకేనా
ఓకేనా?
ఇంకేనా?
సో చూడండి ఫ్రెండ్స్.
So sound friends, sound ఏంటన్నా వినిపిస్తుంది? ఎక్కడ వస్తుంది సౌండ్? కిందనా పైన? ఏడుస్తుంది. హలో, ఎవరమ్మా నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు?
దా కిటికీ కాడ, కిటికీ కాడ చూడు, ఆ కిటికీ కాడ.
సో గాయస్ హలో, ఎవరు మీరు? ఎందుకు ఏడుస్తున్నారు? హలో, ఎందుకు ఏడుస్తున్నారు మీరు? ఏమైంది మీకు? మీకేమన్నా మేము హెల్ప్ చేయగలుగుతామా? Hello, excuse me. So guys చూడండి, ఏడు వినిపిస్తుందా?
థ్రిల్ అయితే మామూలుగా లేదు అసలు, ఒక వేరే లెవెల్లో ఉంది.
సో గాయస్, ఏడుపులు అయితే మేము భరించలేకపోయినాము.
హలో, ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
సో విపరీతమైన ఏడుపులు అయితే వస్తున్నాయి అన్నమాట. ఎటు సైడ్ నుంచి వస్తున్నాయో అర్థం కావడంలే. ఒక రూమ్లో నుంచి ఇంకో రూమ్లోకి, ఇంకో రూమ్లో నుంచి ఇంకో రూమ్లోకి, ఇంకా అట్లా ఏడుపులు అక్కడ ఇక్కడ వినిపిస్తున్నాయి.
దాడ మూలన ఏందో కూర్చుంది ఆడ. దో, దో, దో. దో ఆడనే ఆ రూమ్లో, ఆ రూమ్లో, ఆ రూమ్లో.
మాకైతే టెన్షన్ ఎక్కువైపోయింది. సో ఇంకా ఏడుపులకు భరించలేక ఇంకా మేమైతే ఇంకా ఆ నుంచి ఇంకా వీడియో ఎండ్ చేసేసి రిటర్న్ అయితే వెళ్ళిపోయినాం.
హలో, మీకు ఏదైనా ఇబ్బంది కలిగించింటే మమ్మల్ని క్షమించండి. సో మా దగ్గరికి మా ఎంపటి కానీ మాతో వచ్చిన వాళ్ళతో కానీ ఏవైనా ఏవైనా తప్పుగా మేము బిహేవ్ చేసింటే మా మమ్మల్ని కళ్ళలోకి రాకుండా వాళ్ళకి ఏం కాకుండా చూడండి. సో ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా మీకు మాకు బాయ్. సో గాయస్, ఇంకైతే మేమైతే ఆ ఇబ్బంది ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సో అన్ననైతే అడిగి తెలుసుకున్నాం ఎట్లుంది అన్న, ఎట్లుంది ఫీలింగ్?
ఇట్లాంటి వీడియోలు మటుకు నాకు పిలుచుకొని ఆగు నాయన. నాకు ఏదో బతకాలని కొంతకాలం ఉంది కానీ ఊరికి సంపనికి తొలకొని వచ్చినావు.
అన్న అయితే భయపడినాడు బాగా.
వద్దు నాయన, ఇందా పోదాం, వద్దు.
సో అది ఫ్రెండ్స్, ఇంకైతే ఇంతటితో వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాం. సో బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.